శ్రీమాత్రే నమ. శ్రీ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం నక్షత్రాల గురించి తెలుసుకుంటూ అందులో ఉగ్ర నక్షత్రాల కోసం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాసుల్లాగానే నక్షత్రాల్లో కూడా చరరాశులు చరరాశులు స్థిర రాశులు ఎలా ఉంటాయో, చర నక్షత్రాలు, స్థిర నక్షత్రాలు, ఉగ్ర నక్షత్రాలు, తీక్షణ నక్షత్రాలు, ఈ విధంగా నక్షత్రాల్ని విభజించడం జరిగింది. ఆ నక్షత్రాల ఉన్నటువంటి విభజనను బట్టి వాటికి కొన్ని భాగాలుగా విభజిస్తూ ఉంటారు. ఆ భాగంగానే ఉగ్ర నక్షత్రాలు అన్నవి ఇంపార్టెంట్గా జాతకంలో జాతకుడి మీద ప్రముఖ పాత్ర వహిస్తుంటాయి. అంటే ఉగ్ర నక్షత్రాలు అంటేనే మనకు ఆ పేరులోనే ఉన్నది ఒక ఉగ్ర రూపం. ఎప్పుడు విష్ణుమూర్తి అవతారాల్లో మరి నరసింహస్వామి అవతారం ఉగ్ర అవతారం. అలాగే అమ్మవారి యొక్క అవతారాల్లో కాళీదేవి అవతారం ఉగ్ర అవతారం. సో ఈ విధంగా ఈ ఉగ్ర నక్షత్రాల్లో జన్మించిన వారు ఈ విధంగానే వాళ్ళు సమయాన్ని బట్టి ఒక ఉగ్ర రూపాన్ని ధరిస్తూ ఆ కార్యక్రమాల్ని నెరవేర్చుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ ఉగ్ర నక్షత్రాల్లో ప్రముఖంగా మనకి మఖ, పుబ్బ, అలాగే పూర్వాషాఢ, పూర్వాభాద్ర, భరణి అంటే మనకి ఐదు నక్షత్రాలు ఉగ్ర నక్షత్రాలుగా నిర్ణయించడం జరిగింది. ఇందులో మఖ నక్షత్రం అలాగే పూర్వపాల్గుని నక్షత్రానికి కేతువు, గురువు రూలర్స్గా ఉంటాయి. మిగతా మూడు నక్షత్రాలకి అంటే పుబ్బ, పూర్వాషాఢ, భరణి ఈ మూడు నక్షత్రాలకి శుక్రుడు అధిదేవతగా ఉండడం జరిగింది. అయితే ఈ పుబ్బ కానీ పూర్వాషాఢ కానీ అలాగే పూర్వభద్ర కానీ ఈ నక్షత్రాలు సాధారణంగా వీళ్ళు అన్యాయాన్ని సహించలేకపోతూ ఉంటారు. చాలా నిజాయితీగా ఉండే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే వీళ్ళు విపరీతమైనటువంటి యాంబిషన్స్, విపరీతమైనటువంటి కోరికలు కలిగి ఉంటారు. ఇవి ఒక విధంగా ధనం సంపాదించే విషయంలో కానీ, వాళ్ళకు ఉన్నటువంటి కోరికలు తీర్చుకునే విషయంలో కానీ చాలా తీవ్రంగా పోరాడుతుంటారు. కొన్ని సందర్భాల్లో కంప్లీట్గా వాళ్ళు ఒక మార్గంలో నుంచి వేరే ఆధ్యాత్మిక మార్గంలో కూడా వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సమాజాన్ని ఒక ఎటువంటి అపకీర్తి, ఎటువంటి అన్యాయాలు ఎటువంటి లేకుండా ఒక నిజాయితీ అయినటువంటి సామ్రాజ్యాన్ని, అంటే ఒక నిజాయితీ అయినటువంటి స్వతంత్రాన్ని కోరుకునే ప్రయత్నం చేస్తుంటారు. అంటే స్వాతంత్ర సమరం జరిగే సమయంలో అనేక మంది ఈ ఉగ్ర నక్షత్రంలో జన్మించి వాళ్ళు అవసరమైతే దేశం కోసం ప్రాణాలు అర్పించడం కూడా జరుగుతూ ఉంటుంది ఈ ఉగ్ర నక్షత్రంలో ఉన్నటువంటి జాతకులు. అలాగే దశమ భావం ఈ ఉగ్ర నక్షత్రాలైనటువంటి మఖ, భరణి, పూర్వభాద్ర, పూర్వాషాఢ, అలాగే పుబ్బ నక్షత్రాల మీద పడినప్పుడు వాళ్ళ వృత్తిలో కూడా చాలా నిజాయితీగా సక్సెస్ఫుల్గా ఉంటూ అనుకున్నది సాధించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో ఈ విధంగా ఒక సాధారణ జీవితాన్ని నుంచి, అంటే సంసార జీవితం నుంచి ఆధ్యాత్మిక జీవితంలోకి మారడానికి కూడా ఈ నక్షత్రం మీద వాళ్ళు జన్మించడం కానీ, వాళ్ళ భాగ్యస్థానం ఈ నక్షత్రం మీద ఉండడం కానీ, అలాగే మరి లగ్నం ఈ నక్షత్రాల మీద పడినప్పుడు వీళ్ళ కంప్లీట్గా వాళ్ళ జీవిత ధ్యేయాన్ని ఎన్ని కష్టాలు ఎన్ని నష్టాలు కూడా ఎదురైనా కూడా ఒక ఆధ్యాత్మిక రంగంలో కీర్తిగా కీర్తి ప్రతిష్టలు సంపాదించే అగ్రస్థాయిలో ఉండే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ ప్రయత్నంలోనే మనకి మరి తులసీదాసు, అలాగే పుండరీకాక్షుడు, సో మొదలగు మహా భక్తి సామ్రాజ్యంలో బాగా అభివృద్ధి చెందిన వారు ఈ నక్షత్రంతో సంబంధం ఉన్నవాళ్ళే. తులసీదాసు కథ మనం విన్నప్పుడు మరి తులసీదాసు ఒకరోజు వాళ్ళ భార్య పుట్టింటికి వెళ్ళిపోతుంది. అప్పుడు విపరీతమైన వరదలు వస్తాయి యమునా నదికి. ఆ వరదల్లో ఈదుకుంటూ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మరి వాళ్ళ భార్య అయినటువంటి రత్నావళి ఇంటికి వెళ్ళడం జరుగుతుంటుంది. సో అప్పుడు వాళ్ళ భార్య ఇంత కష్టపడి ఇంత ప్రాణాలకు తెగించి నా దగ్గరికి రావడం అన్నది అవసరమా, ఇది ఒక శరీరం మాత్రమే, దీనికోసం ఇంత తెగించవలసిన పని లేదని ఆవిడ చెప్పడంతో అప్పటికప్పుడే తులసీదాస్కి జ్ఞానోదయమై మరి వారణాసి మొదలగు ఆ పట్టణాలకు వచ్చి సంపూర్ణంగా మరి రామభక్తిలో ఉంటూ మరి ఒక పిశాచ సహాయంతో ఆంజనేయ స్వామిని గుర్తించడం, తద్వారా శ్రీరాముణ్ణి స్వయంగా చూసినట్టు వాటి వాళ్ళు తులసీదాసు ప్రముఖులు. మరి తులసీదాసు రామాయణం రచించడం, అలాగే మనకి హనుమాన్ చాలీసా అందించడం, ఇదంతా కూడా మనకి ఈ ఉగ్ర నక్షత్రం అయినటువంటి ఈ పూర్వభాద్ర నక్షత్రంతో కనెక్షన్ ఉండే అవకాశం ఉంటుంది. మరి అలాగే సాక్షాత్తు హనుమంతుల వారు కూడా ఈ పూర్వభాద్ర నక్షత్రంలోనే జన్మించారని చెప్తూ ఉంటారు. మరి అలాగే మనకి భరణి నక్షత్రంలో యమధర్మరాజు ఆ నక్షత్రానికి అధిదేవతగా ఉంటూ అతను ఎంత ప్రిన్సిపల్గా, ఎంత స్ట్రిక్ట్గా ఉంటారో, ఎంత న్యాయంగా ఉంటారో ఆ విధంగా ఉంటుంది. అలాగే మరొక ఉగ్ర నక్షత్రమైనటువంటి మఖా నక్షత్రంలో కూడా మనకి ఈ పాండవులు కాకుండా కౌరవుల్లో దుర్యోధనుడు ఈ మఖా నక్షత్రంలో జన్మించడం, మరి ఆ మఖా నక్షత్రంలో అతను అంత తీవ్ర స్థాయిలో ఉండడం, తర్వాత కొంతవరకు రాజ్యాన్ని న్యాయసమ్మతంగానే పరిపాలించడం జరిగింది. సో ఏదేమైనా ఈ ఉగ్ర నక్షత్రాలు అన్నవి వాటి యొక్క అంతిమ లక్ష్యం చేరుకునేదాకా ఎన్ని అవాంతరాలు వచ్చినా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా ఈ ఉగ్ర నక్షత్రాలు సాత్వికంగా మరి ఇంకా అభివృద్ధి చెందాలంటే శ్రీరాముణ్ణి, అంటే మనకి తులసిదాస్ చెప్పడం జరిగింది, రాముణ్ణి ఎక్కువగా పూజించడం వల్ల, అంటే పూజించడం అంటే రాముణ్ణి మనం అనుసరించాలి. ఆయన ధర్మ మార్గాన్ని, ఆయన వివాహ జీవితాన్ని, ఆయన త్యాగ నిరతని అది అనుభవించడం వల్ల, అతన్ని ఆరాధించడం వల్ల, ఆ మార్గంలో నడటం వల్ల అది రాముడి యొక్క అడుగుజాడలో నడటం అంటారు. అంతే తప్ప రాముడి ఫోటో పెట్టి పూజించడం వల్ల శ్రీరాముని అనుగ్రహం అయితే ఎవరికి లభించదు. మరి ఇదే విధంగా ఈరోజు కూడా మరి బాగా నమ్మినటువంటి భక్తులకి శ్రీరాముడు ఏదో విధంగా వాళ్ళకి దర్శనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఈ ఉగ్ర నక్షత్రాల్లో జన్మించిన వారు ధన్యులు అవడం మాత్రం ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.